ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ ఒకటి నుండి పెన్షనర్లందరికీ కూడా శుభవార్త అయితే చెప్పనున్న కేంద్రం దీనికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు అందరికీ కూడా త్వరలోనే భారీ గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ కింద వెయ్యి రూపాయలు అందుకుంటున్న పెన్షన్దారులు పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్రంలోని మోదీ సర్కార్ పెన్షనర్ల డిమాండ్ను పరిగణలోకి తీసుకుని వారికి సానుకూల నిర్ణయం తెలిపే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా దీనికి సంబంధించి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పలుమార్లు నిపుణులతో చర్చించినట్లు కూడా చెప్తున్నారు. పార్లమెంటరీ అధ్యయన కమిటీ రిపోర్టు కూడా అందించింది. ఈ రిపోర్టులో ఉద్యోగులకు రిపోర్టులో కూడా ఉద్యోగులకు మినిమం పెన్షన్ పెంపు అనేది న్యాయమైన డిమాండ్గా కమిటీ అయితే పేర్కొంది. ఇక E P S ninety five pension scheme కింద మినిమం పెన్షన్ కావాలని గడిచిన కొన్నేళ్లుగా పెన్షనర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలోనే నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా E P S ninety five pension scheme కింద ప్రస్తుతం వెయ్యి రూపాయల పెన్షన్ లభిస్తుంది. ఈ తక్కువ పెన్షన్తో జీవితం గడపడం అనేది వారికి సాధ్యం కాదని వాపోతున్నారు. ఇక E P S ninety five pension scheme కింద ప్రస్తుతం లభిస్తున్న వెయ్యి రూపాయల పెన్షన్ను ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం అనుకూలమైన నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు చర్చించింది. ఇక E P S ninety five pension scheme కింద ఇప్పటికే లభిస్తున్న మినిమం పెన్షన్ విషయంలో పెన్షనర్లు సంతోషంగా లేరు. ఇది ఎలా ఉండగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కూడా తాత్సారం చేస్తున్న నేపథ్యంలో ఈపీఎస్ నైన్ పెన్షనర్ల డిమాండ్పై కూడా అనుమానం వస్తోందంటున్నారు. E P S ninety five scheme విషయంలో ఇప్పటికే హయ్యర్ పెన్షన్ పైన కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా పెన్షన్ పే ఆర్డర్లను జారీ చేస్తోంది. ప్రస్తుతం పెన్షనర్లు డిమాండ్ చేస్తున్న మినిమం పెన్షన్ పెంపుదలపై కేంద్రం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటనలు చేయలేదు. అయినప్పటికీ కూడా పెన్షనర్లు పలుమార్లు కేంద్ర ప్రభుత్వం మంత్రులను కలిసి విజ్ఞాపన పత్రాలు ఇస్తున్నారు. దీనిపై కేంద్ర మంత్రులు సానుకూలంగా స్పందిస్తామని హామీ ఇచ్చినట్లుగా అయితే సమాచారం. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో దీనిపై త్వరలోనే సానుకూలమైన నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నట్లుగా వార్తలు వెలువడుతున్నాయి. పెంపుదల అనేది న్యాయమైన కోరికగా ఇప్పటి వరకు పలు వర్గాలు మద్దతిస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే గతంలో మినిమం పెన్షన్ మూడు వేలు చేయాలని కూడా ప్రతిపాదనలు వచ్చాయి. అయితే ఈ ప్రతిపాదనలను అయితే కనుక పెన్షనర్ సంఘం తోసిపుచ్చింది. మరోవైపు E P F ninety five pension scheme కింద ఏడు వేల ఐదు వందలు పెంచినట్లయితే పెంచినట్లయితే కనుక ఇప్పుడు ఇస్తున్న వెయ్యి అలాగుంచేసి ఏడు వేల ఐదు వందలు పెంచకపోతే కనుక పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని పెన్షనర్ల సంఘం అయితే చెబుతోంది.